గట్టు యాదవ్ జిల్లా అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ వి కామరెడ్డి డిక్లరేషన్ను కప్పిపెట్టే డ్రామాలు ఆడుతోందని బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్ పట్టణ అధ్యక్షులు పలుసర్ రమేష్ గౌడ్ జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ ఘాటుగా విమర్శించారు నిరంజన్ రెడ్డి స్వగృహంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో వారు మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలలో బి శిల ఓట్లు కొల్లగొట్టేందుకు కాంగ్రెస్ పార్టీ ఆర్డినెన్స్ అంటూ మరోసారి మోసం చేస్తుందని ఆర్డినెన్స్ ద్వారా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు అయ్యేటట్లు ఉంటే అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రానికి ఎందుకు పంపిందని ఎద్దేవా చేశారు కార్మిక లోకం మీద పాలన పోడానికైతేనేమో ఢిల్లీ పా చేస్తారు మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అంత చిత్తశుద్ధి ఉంటే మరి వాళ్ళు ఈ దేశంలో చాలా రాష్ట్రాల్లో కూడా వాళ్ళ ప్రభుత్వాలు ఉన్నాయి మరి బీసీల మీద నిజంగా రాహుల్ గాంధీకో కళో ఓకే మరి రేవంత్ రెడ్డిని పక్కన జరిపి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా ఒక బీసీలు చేయాలి వాళ్ళు వాళ్ళ చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డిని దిగిపోయి మరి బీసీ చేస్తే అప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ నిజంగా చిత్తశుద్ధి ఉందా లేదా నిజంగా బీసీ కూటని అమలు చేయాలంటే రాజకీయంగా చిత్తశుద్ధి ఉండాలి కాంగ్రెస్ పార్టీ అనేది చిత్తశుద్ధి లేని పార్టీ అది కంకోశం అనేది విష పార్టీ విషపూరితమైనటువంటి పార్టీ గొప్పది చెప్తారు మేము బెంగానే పక్షాన చేస్తామని చెప్తాం కానీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాష్ట్రంలో రైతాంగం తెలువుల కొత్తతోన తీవ్ర ఇబ్బందులు పడుతుంటే ఈ రాజకీయ డ్రామా తెరలేసింది ఈ మంత్రులంతా ఏం చేస్తున్నారు కేవలం ఒక ఆధార్ కార్డుకు ఒక యువ బస్తా ఇస్తారా ఒక రైతుకి వంద ఎకరాలకు ముందు ఒకటే ఆధార్ కార్డు ఉంటుంది కదా మరి ఆ సోకి లేకుండా ఇయ్యాలా ఎకరాకో బస్తా ఇవ్వాలి కానీ ఈ ఆధార్ కార్డుకు బస్త ఇచ్చే దుస్థితి తీసుకొచ్చి ఏదో కొట్టలేదని చెప్తారు చెప్తారు ప్రజలంతా కూడా తీవ్ర నిరాలుతో ఇబ్బందులు పడుతుంటే మరి మంత్రులు ఎలాంటి చర్యలు తీసుకోకుండా వైద్యపరంగా ఇలా వాళ్ళు ఒప్పని మాట్లాడుతున్నారు కానీ క్షేత్రస్థాయిలో ఎక్కడ కూడా ప్రజల పట్ల ప్రేమ కానీ ప్రభుత్వ రంగం కనిపించే విధానంలో కానీ వాళ్ళకి ఎటువంటి అవగాహన కానీ బాధ్యత కానీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ నయా వంచనా బీసీలందరూ కూడా గుర్తించాలి ఇది కేవలం ఎన్నికల కోసం చేసే డ్రామా తప్ప దమ్ముంటే ధైర్యం ఉంటే కేంద్రాన్ని ఒప్పించి చట్టబద్ధత చేయండి ఆ చట్టబద్ధత అయిన తర్వాతనే వాటే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేసింది జై తెలంగాణ కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ని చట్టబద్ధ్రత చేస్తాం చట్టసభల్లో కానీ అన్ని రంగాల్లో కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి ఆ రోజు అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ ఏదైతే మన ద్వందని దోశ గురితలనే తల్లి బయటపెట్టింది వాస్తవానికి కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ మీద ఢిల్లీ పెద్దలు కూడా వచ్చి వాగ్దానాలు చేయడం జరిగింది జరుగుతున్న ఇవాళ స్థానిక సంస్థలు దగ్గరకు ఉంచుకొస్తున్న సమయంలో ప్రభుత్వం ఏర్పాటై కొంతొమ్మిది నెలలు జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికలపై వ్యూహాత్మకంగా కాంగ్రెస్ పార్టీ మోసపూరిత ఎత్తుగాడల కోసమే దీన్ని దాల్చింది బీసీలకు చట్టబద్ధత చేసి నలభై రెండు శాతం ఇవ్వాల్సింది మరి మరి ఆర్డినెన్స్ ఎదుర కొత్త నాటకానికి దిగింది మరి ఆర్డినెన్స్ ద్వారానే స్థానిక సంస్థల ఎన్నికలు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనుకుంటే మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపాల్సిన అవసరమే ఉండదని ఈ సందర్భంగా మేము అనిపిస్తున్నాం మీరు పంపించింది ఎట్లా అమలు కాదని తెలిసి బీజేపీ పార్టీ ఓటీసీ పైనార్టీ గెలిచిన కనుక ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు నగ్నంగా మాట్లాడడం జరిగింది ఇస్లో ముస్లిం మైనార్టీలను చేర్చిన వరక లెక్కలు సరిగా లేవు డివైడ్ చేసి ఇవ్వండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్న వాళ్ళ మంత్రులతో చెప్పించడం కూడా జరిగింది ఇదంతా కూడా ఒక జగన్నాటకం ఎట్లా బీసీలకి ఇదంతా జరగదు ఇది అమలు కాదు కేంద్రం ఎట్లా ఒప్పుకోదని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్ అసెంబ్లీలో తీర్మానం చేసి చేతులు దులుపుకున్నది కేవలం ప్రతి ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని చట్టబద్ధతలేని లేని ఆర్డినెన్స్ని తీసుకొచ్చి గవర్నర్ ద్వారా ఒక జీవోను తీసుకొని మరి దాని ద్వారా చలామణి చేయమంటు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి పడుతున్నది బీసీ నేతలకు కూడా ఇలా సోగిలేదు చట్టబద్ధత లేని ఈ రిజర్వేషన్ని మనం ఎట్లా అంగీకరిస్తాం మరి వాళ్ళు వెళ్ళి ఆయనకు బొకేలు ఇచ్చి బీసీ సంఘం నాయకులంతా కూడా అమాయకులుగా లాగా తలలు తలనూపుతున్నారు తప్ప దీని మీద లోతైన విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంది మరి ఇది న్యాయపరమైనటువంటి చిక్కులు వస్తాయి తప్పకుండా కేవలం టిఆర్ఎస్ పార్టీని బద్లాం చేయడానికే రేవంత్ సర్కార్ అల్లుకున్నటువంటి కుట్రలు ఎట్లాగో ఎన్నికల లోపల ఎవరైనా కోర్టుకు వెళ్తే వాళ్ళని దీన్ని మీడియా మిత్రులందరికీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ నిన్న క్యాబినెట్ మీటింగ్ పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పేసి తీర్మానం చేసి అది గవర్నమెంట్ తరఫున ఒక ఆర్డినెన్సు జారీ చేయడం జరిగిందని చెప్పేసి మన బీసీ సంఘాల నాయకులు మరి ముఖ్యమంత్రి లెక్క వెళ్ళి వాళ్ళకు పుష్పలు ఇచ్చి అభినందన చెప్పి అలా ఊరూరా బాలాక నిషేధకాలు చేయడం జరిగింది ఈరోజు ఎంపీటీసీ జెడ్పీటీసీ సర్పంచ్ అనేది ఉత్సవ విగ్రహాలుగా మారినాయి అర దానికి మీరు రిజర్వేషన్ కల్పించిగా దండుగా అని చెప్పేసి మా అభిప్రాయం ఈరోజు గణాంగానికి వెళ్తానంటే జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో మన యాభై శాతం పైగా బీటీలు బీసీలు పోటీ చేయడం జరిగింది మరి ఈరోజు డెప్యూటీస్కి కుర్చీ లేదు డెప్యూటీస్కి ఆఫీసు లేదు ఇదల్లా ఏ ప్రభుత్వాలైనా ఇప్పుడు ఏ పార్టీలైనా కానీ ఇచ్చినా కానీ యాభై శాతం పైగా బీసీలు ఈ స్థానిక సంస్థల్లో ఇంకా అయిపోయి పోటీ చే చేస్తున్నారు బీసీ ఎస్టీ మైనార్టీలు కలిపి తొంభై శాతం పైగా ఈరోజు స్థానిక సంస్థలు పోటీ చేస్తున్నారు ఇదల్లా ముఖ్యం కాదు బీసీ సంఘాలు అనేది నిజమైన చట్టబద్ధత ఉంటే బీసీలమైన నిజమైన పేరు ప్రేమ ఉంటే చట్టసభల్లో తీర్మానం చేయాలి ఎమ్మెల్యేలు ఎంపీలుగా బీసీలకు నలభై నూట శాతం కల్పించినప్పుడే ఈరోజు ఆ బీసీలు అనేది మీ మీద నమ్మకం కురుతుందని చెప్పేసి మేము సున్నితంగా మీకు విన్నమించుకుంటాం మరి ఈరోజు ఎంపీటీసీకి వస్తుందంటే వాళ్ళకు అసలు ఏమి ఎక్కడకు ఉండాలో వాళ్ళకి ఏ వాళ్ళు పోటీ చేయడం తప్ప తర్వాత ఏం చేయాలో విధులు అసలు తెలియదు జిడిపిసి అయితే అంటే పోటీ చేయడం తప్ప మరి ఏ మీటింగ్ పోయేది తప్ప వాళ్ళకి ఏం వాళ్ళకి ఏం విధులు వస్తున్నాయి ఏం అని చెప్పేసి తెలియదు మరి అటువంటి దానికి రిజర్వేషన్లు కల్పించినాక మేము మా మా వ్యక్తిగతంగా మా కానీ మేము దాది పెద్దగా మాకు బీసీలకు ఉపయోగపడుతుందని చెప్పేసి మేము అనుకుంటలేము ఇంకా ఎప్పుడైతేనంటే పార్లమెంటులో చట్ట చట్టసభల్లో చట్టబద్ధ నలుగురు శాతం ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఎమ్మెల్సీలు కల్పించినప్పుడే బీసీలకు నిజమైన సాధికారత ఉంటదని చెప్పేసి తెలియజేస్తున్నాం జై తెలంగాణ నలభై రెండు శాతం మేము రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో కల్పిస్తాం చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ పేరిట ఆ రోజు డిక్లరేషన్ కూడా జరిగింది ఆధార పాలనగా ఒకరి భుజం మీద తుపాను పెట్టి కాల్చాలన్న ఉద్దేశంతో ఆ రోజు అసెంబ్లీలో తీర్మానం చేసి రాష్ట్రపతికి పంపించడం జరిగింది రాష్ట్రపతికి పంపించిన తర్వాత అక్కడి నుంచి ఆ బిల్లు పార్లమెంట్లో చట్టబద్ధత పొందాల్సిన అవసరం ఉంటది ఆ చట్టబద్ధత పొందిన తర్వాతనే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఖచ్చితంగా అమలు జరుగుతాయి కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కొత్త నాటకానికి తెరలేపింది ఇవాళ మోడీ గారి మీద దొప్పేసి ఈ చట్టబద్ధత వాళ్ళే కల్పించాలి మేము తీర్మానం చేసి పంపినామని ప్రజలను అదేవిధంగా మోసం చేయడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ యత్నిస్తుంది వాస్తవంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఉంటే ఖచ్చితంగా చట్టబద్ధ కనిపించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని మేము సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా బిఆర్ఎస్ పార్టీ ఆనాడు ముప్పై నాలుగు శాతం బీసీ రిజర్వేషన్ ను చట్టబద్ధత కల్పించడానికి ఆ రోజు ఆర్డినెన్స్ తెచ్చినప్పటికీ కేంద్ర స్థాయిలో పార్లమెంట్లో చట్టబద్ధత లేకపోవడంలో ఆ రోజు జరిగింది ఇవాళ మొత్తం బీసీ కులకరణ సర్వే ప్రకారం ఇవాళ యాభై రెండు శాతం బీసీలు ఉన్నారని ఒక సర్వే ద్వారా నిర్ణయం జరిగింది కానీ ఆ సర్వేను చేస్తూ ఇవాళ నలభై రెండు ఉన్నారని చెప్పి ఇవాళ వాళ్ళు చెప్పడం జరిగింది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ నలభై రెండు శాతానికి కూడా చట్టబద్ధత లేకుండా కేవలం ఆర్డినెన్స్ అనేది ఒక కొత్త నాటకం దానికి ఎటువంటి చట్టబద్ధం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా పార్లమెంటు లో నలభై రెండు శాతం చట్టబద్ధత కల్పించిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల వెళ్ళాలని చేస్తామని కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం మీ సోనియా గాంధీ గారు మీ రాహుల్ గాంధీ గారు మీ రాష్ట్ర నాయకులు జాతీయ నాయకులు వచ్చి డబ్బా కొట్టే బీసీలకు ఖచ్చితంగా నలభై రెండు శాతం ఇస్తా ఉన్నారు బీసీలందరూ కూడా అప్రమత్తంతో ఉండాలి ఇవాళ ప్రభుత్వం మసిపుసి మారడికాయ చేస్తుంది కాబట్టి బీసీలంతా ఏకమై మనందరం కూడా స్థానిక సంస్థల ఎన్నికలు లోపల శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలు వెళ్లాలని అన్ని పార్టీలు అన్ని ప్రజా సంఘాలు అన్ని ప్రసంగాలు కూడా డిమాండ్ చేయాలని సందర్భంగా మనం చేస్తూ విధంగా బీఆర్ఎస్ పార్టీ పరంగా కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధం కల్పించాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మా జిల్లా అధ్యక్షుడు దట్టి